హావియర్స్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నారంటే అవునన్న సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియాలో సైతం ఇదే వార్త చక్కర్లు కొడుతుంది మొన్నటి నుంచి కూడాను. ఇప్పుడు రేపు అంటే సోమవారం నాడు వై వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి గారి సమాధి ముందు తన ఈ నిర్ణయాన్ని ప్రకటించబోతున్నారు అని చెప్పేసి తెలియవస్తుంది. సో ఎందుకంటే పదకొండు మంది గెలిచారు, వాళ్ళ పార్టీలో పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి. ఇంకా సోషల్ మీడియాలో ఏంటంటే ఒక క్రికెట్ టీం క్రికెట్ టీం అని చెప్పేసి చాలా రకాలుగా విమర్శలు ఎదుర్కొంటున్న ఈ తరుణంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదకొండు మందితో అసెంబ్లీలోకి వెళ్ళి ఇంకా ఫైట్ చేయలేమని తలుచుకొని ఆ ఆలోచనతో ఏంటంటే కడప ఎంపీ ఎవరైతే అవినాష్ రెడ్డి ఉన్నారో ఆయనతో ఎంపీ పదవికి రాజీనామా చేయించి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేద్దామనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ప్రజాధనం ఎంత వేస్ట్ అవుతుంది, ఎలక్షన్లు రాజీనామాలు ఎలక్షన్లు రాజీనామాలు అంటే ప్రజాధనం ఎంతవరకు వేస్టేజ్ చేస్తారు, ఇంతవరకు చేసిన వేస్టేజ్ సరిపోదా రాష్ట్ర ప్రజలకి? ఇంకా గుదిబండలాగా ఇంకా ఇంకా.